ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ स्वर्णाकर्षण कालभैरवय नमो नमः वां कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षण కాళభైరవ ప్రచోదయాత్ అరీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మండలకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరస్వానికి అసలను కోరుకుందాం అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవడం అవడం నక్షత్రం అవడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబరు కూడా తొమ్మిది సంఖ్య కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం అని చెప్పి కూడా మీరు గమనించాలి కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభ కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్యరాశిలో కుజభగవానుడు స్థితి అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం రవి బుధ స్థితి ఉండడం అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముంతస్తుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి మరియు ఉగాది పండగ నుంచి ఆదాయ వ్యయాలు రాజ్యపూజ్య అవమానాలు ఆరోగ్యము పెట్టుబడులు ఉద్యోగము ప్రమోషను విదేశీయాన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ధనుసరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి క్షణాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ యో బి బూ ధ బ డా బే అక్షరాల వారంతరూ కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి అలాగా ఆదాయమైదు వ్యయమైదు చూడండి విధి ఎంత విచిత్రమైందో ఎంతైతే మీకు అవసరం ఉందో అంతే మీరు సంపాదించబోతున్నారు ఎంతైతే ఖర్చులు ఉన్నాయో అంతే మీ యొక్క ఆలోచన ఉంటుంది స్థిరాస్తులు చరాస్తులు కలిగి ఇంకొక మైలురాయి దాటగలగాలంటే అధిక సమయాన్ని వెచ్చించాలి సృజనాత్మకతగా ఉండగలగాలి సత్ప్రవర్తన ఉండగలిగితే మీకు ఈ సంవత్సరము అప్పులు లేనటువంటి ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలున్నాయి అలాగనే రాజ్యపూజ్యం ఒకటి ఇది ఒక్కటి చాలు మిమ్మల్ని తొక్కేయడానికి ఎవరన్నా మీరు మంచి పని చేశారు అని అనే లోపలనే పది మంది శత్రువులు వచ్చి ఆ ఏం చేశాడండి ఆయన ఆయన అవసరాల కోసం ఆయన చేసుకున్నాడు అని శత్రువులు మీ పైన ముప్పేట దాడి చేసే పరిస్థితి ఈ సంవత్సరం అధికంగా ఉందని చెప్పి గమనించాలి కనుక మీరు ఎవరినైతే లావాలనుకుంటున్నారో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఎవరైతే మంచి కార్యక్రమం చేశారో వారే మిమ్మల్ని ఏలెత్తి చూపించే పరిస్థితి ఈ ధనుసు రాశి వరకు కనపడబోతుంది కనుక వీలైనంత వరకు ఆవేశంతో సాధించిందేం లేదు కాలం అనేది ఎప్పటికైనా కూడా నువ్వు ధర్మంగా ఉన్నంతవరకు నువ్వు న్యాయంగా ఉన్నంతవరకు నీ శ్రమను నువ్వు వరకు భగవంతుడు మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పాలు కాకుండా చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మూలా నక్షత్ర జాతకులకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు మధ్య సున్నా చివరి సున్నా కారణం వల్ల అనారోగ్యము ఆర్థిక ఇబ్బందులు పోలీస్ స్టేషన్లు గొడవలు కారాగారము అనేక రకాల సమస్యలతో కొట్టిమిట్టాడే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే ఈ రాశాధిపతి దేవగురు బృహస్పతి అవ్వడం వలన జనవరి నుండి మార్చి ఆఖరి వరకు ఒకవైపు ఉండడము మార్చి ఆఖరి నుండి రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు ఈ సంవత్సరం బలమైనటువంటి నాలుగు గ్రహాలు మారడం వలన ధనుసు రాశి వారికి ఇప్పుడు అర్ధాశ్రమ రాహువులు ఉండబడిన పరిస్థితి నుంచి అర్ధాస్తమ శని శని ప్రారంభం కాబోతుంది ఇలాంటి కాల సమయంలో వీలైనంతవరకు ఆవేశపడి నిర్ణయం తీసుకోకుండా కాలానికి అనుకూలంగా చలికాలం వచ్చింది గోరువెచ్చని ఆహారాలు భోజనం చేయడాలు వేసవికాలం వచ్చింది చల్లటి పదార్థాలు వీలైనంతవరకు ప్రకృతిని పర్యావరణాన్ని సూర్య ని అనుసరిస్తూ ప్రయాణం చేయడం వలన నరాల బలహీనత అనేక రకాలుగా ఇబ్బంది గురి కాకుండా మనోవేదన గురి కాకుండా ఏమి జరిగినా మన మంచికే భగవంతుడా నాకు ఇది ఇచ్చావు నీకు కృతజ్ఞత స్వామి ఈ జనాలతో నాకు ఇది నేర్పించావు నీకు కృతజ్ఞత అనేటువంటిది కృతజ్ఞతాభావంగా ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని విషయ పరిజ్ఞానం తెలుసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు ఒక నల్లటి చీమ పైన ఒక ఒక చిన్న చీమ పైన పెద్ద బండరాయి పడ్డ కూడా ఆ చీమ నలిగిపోదట కారణం ఏమిటి దానికి తెలుసు ఇంకా దీని డెస్నీ ఇంతే నేను ఆలోచించినా బండరాయి చెప్పడుతుంది ఆలోచించకపోయినా బండరచి పడుతుంది అన్న మనోధైర్యం ఉన్నప్పుడు ఆకాశం వచ్చి నీ మీద పడ్డ ఆదుర్ద చందని వాడికే అద్భుతమైన విజయం ధైర్యే సాహసే లక్ష్మీ గణపతి అంటాం అలాంటి పరిస్థితుల్లో ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఏదున్నా ఏమి లేకపోయినా ఓపిక పట్టుదల సహనం నేర్పు ప్రతి దాన్ని అర్థం చేసుకునే పరిస్థితి ఉండగలిగితేనే ఈ సంవత్సరం మనము నెట్టుకపోవడానికి అవకాశం ఉంటుంది లేదా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టడం చూడడం ప్రారంభించావా నీ మనసే నీకు శత్రువు నీ నాలికే నీకు శత్రువు నీ ఆలోచనే నీ శత్రువు ఎందుకనగా ధనుసు రాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరు తన బాడీలోనే ఉంటారు ఎందుకనగా నీ నాలుక నీ చూపు నీ ప్రవర్తన నీ ఆరోగ్యము కనుక వీటిని ఇంద్రియాలను జయించగలిగితే కుటుంబాన్ని రాష్ట్రాన్ని దేశాన్ని జయించగలం నీ యొక్క దేహాన్ని నేను జయించలేకపోతే అంటే నాలుక రుచి కోరింది కదా అడ్డగోలు కానీ తింటే అనేక రకాల వ్యాధులు వస్తాయి ప్రతిదీ కనిపించినల్లా చూస్తూ ఉంటే నేత్రాలు అనేక రకాల అంటే సెల్ఫోన్లు అధికంగా చూడడం వల్ల చేయడం వలన నోటికొచ్చినందున నేను మాట్లాడతాను అంటే నేచర్ ఒప్పుకో కనుక ఏమి జరిగినా మన మంచి కోసమే అని చెప్పి ఓర్పు సహనమే మీ పెట్టుబడులుగా భావించండి ఈ సంవత్సరాన్ని గడ్డు కాలాన్ని వెళ్ళండి ఇలాంటి కాల సమయంలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథులు ఎందున ఆవిషపడి నిర్ణయాలు తీసుకోవడం రాతకోతలు క్రయ విక్రయాలు జలగండాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో గోవుకు ఆహారం పక్షులకు ఆహారం కుక్కులకు ఆహారం సత్ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతిరోజు మహాదేవుని దర్శించడం సూర్య నమస్కారాలు చేయడం సూర్యాసనాలు ఎప్పుడైతే చేస్తారో ధనుసు రాశి వారికి మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతనూ కూడా జనవరి నెల నుండి డిసెంబర్ వరకు అందరము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి అంటే పన్నెండవ పన్నెండవ నెల ముప్పై ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పూట సంవత్సరం ఈ రెండింగ్ రాబోతుంది కనుక వీలైనంత వరకు అమావాస్య పూట అమావాస్య పూట ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఈ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రావడం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం విందులు వినోదాల్లో పాల్గొన్న సక్రమంగా ఇందు ఇంటికి చేరుకునే మానవ ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై ఐదానికి స్వాగతం పలుకుతూ మంచి జీవితాన్ని స్వాగతం పలకడానికి మంచి ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనడం వలన సంవత్సరం పడుగొనంతను కూడా విజయం అవుతుందని కూడా భావించగలగాలి ఇంకోను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఇందులో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇలా అరచేతులతో పట్టుకొని ఈ సాఫ్ట్గా ఉండబడిన కర్రను ఇలా పట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క ఓంకార శబ్దం ద్వారా ఇంట్లో పూజ చేసిన తదనంతరము ఇలా శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో వీధిలో దేశంలో సంచరిస్తున్న మహాలక్ష్మి వైకుంఠం నుంచి గళ్ళు గళ్ళుమంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక ఈ యొక్క అక్షయ పాత్ర కాళభైరవస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ పూజా కార్యక్రమాలు చేయించి వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీర్చడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతరము కూడా కాళభైరవ స్వామి యొక్క చేత అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం ఇంకనో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే వాళ్ళ వన ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం ఎలా ఉంది మధ్యలో ఎలా ఉన్నాయి చివరిలో ఎలా ఉండబోతుందో మనం సంపూర్ణంగా కూడా తెలుసుకొని స మన యొక్క గ్రహ గమనాలను అనుసరిస్తూ ఏ ఆహారం తినాలి ఏ ఆహారం తినకూడదు ఎలాంటి రంగు వస్త్రాలు వేసుకోవాలి ఎలాంటి విషయ సమీకరణ తెలుసుకోవాలో కూడా మనము వ్యక్తిగత జాతకం తెలుసుకొని గ్రహ గమనాలను పరిస్థితులను బట్టి తెలుసుకొని మనం ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెల మే నెలలో పెద్ద గ్రహాలు నాలుగు గ్రహాలు మారడం జరుగుతుంది రాహుకేతులు ఇద్దరు కూడా అపసవ్య స్థితిలో మారడం మీనరాశిలో ఉండబడిన రాహు కుంభరాశిలోకి సంచారం చేయడం కన్యరాశిలో ఉండబడినటువంటి కేతు భగవానుడు సింహరాశిలోకి సంచారం చేయడం సరస్వతి నది పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి రాశిలో నుండి మిథున రాశులకి సంచారం చేయడం రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలో ఉండబడినటువంటి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేది కొన్ని కోట్ల మందికి గ్రహ గమనాల మార్పు ద్వారా అవకాశాలు అదృష్టాలు విజయాలు మన సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా మనం గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని భైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్త ద్వారా గవళ ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు తరచుగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం అవ్వడం లేదా ఎంత ప్రయత్నం చేసినా అవ కారణాలు కారణాలేంటి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వివాహ ప్రయత్నం చేద్దాం ఆ గ్రహ మైత్రిని కూడా తెలుసుకుందాం వివాహ తదనంతరం వారి యొక్క సంతానము భూ భూయోగము వ్యాపార యోగము ధన యోగం గురించి కూడా తెలుసుకుందాం కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ శుభం జరగాలి అనుకుంటున్నట్లయితే మీ యొక్క గోత్రనామాలను ఈ కింద వాట్సాప్ నెంబర్కు పంపించినట్లయితే నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో మీ గోత్రనామంతో మన యొక్క కాలభైరవ ఆశ్రమంలో పూజా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు భగవంతుడి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగే నూతన ఆంగ్ల సంవత్సరం రోజున మీ పేరు పైన భగవంతుడికి అర్చన అభిషేకము కూష్పాండ దీపము అలాగనే కాలభైరవం ముడుపును కూడా కట్టి మీరు కోర్కెలో నెరవేరంత వరకు మా వైపు నుంచి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కాలమైన హోమాలు ఉంటాయని చెప్పి గమనించాలి కనుక మనం అంతరము కూడా భైరవ హోమ కార్యక్రమంలో పాల్గొందాం కష్టాలకి స్వస్థ పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం ఈ ఆంగ్ల సంవత్సరం అందరము కూడా అందరికి శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భావతి శతాయు పౌరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన లోకా సమస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకున్నట్టయితే ఆల్ అన్న బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భైరవ స్వామికి ఆశీస్సులు పొందగలరు